నిషేధిత maoist సిపిఐ పార్టీకి చెందిన అజ్ఞాతంలో ఉన్న ఇద్దరు మావోయిస్టులు కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ ముందు లొంగిపోయారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియాతో ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ పలు హింసాత్మక ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొని ఇద్దరు మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని తెలిపారు.
పోయిన maoist సభ్యులు గుర్రాల విజయ్ కుమార్ ఆలియాస్ ఆకాష్ తండ్రి చంద్రశేఖర్ చర్ల గ్రామం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందినవాడని తెలిపారు. సోడి బాలకృష్ణ తండ్రి వీరయ్య పెద్ద ఉట్టపల్లి గ్రామం బీజాపూర్ జిల్లా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని తెలిపారు. వీరిద్దరూ పోరు వద్దు, ఊరు ముద్దు, ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని విడిచి జనజీవన స్రవంతిలో కలవాలనే సంకల్పంతో లొంగిపోతే పునరావాసం కల్పిస్తామన్న నమ్మకంతో నిషేధిత సిపిఐ maoist పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు జిల్లా పోలీసుల ఎదుట లొంగిపోవడం జరిగిందని, పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు మరియు లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను గురించి తెలుసుకుని ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకుని మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని తెలిపారు.
సిపిఐ maoist పార్టీలో యాక్టివ్ మెంబర్స్గా పనిచేయడం జరుగుతుంది. పోలీస్ శాఖ చాలా వెల్ఫేర్ యాక్టివిటీస్ అవన్నీ టేకప్ చేయడము అండ్ ప్రజల్లో పోలీస్ పట్ల చాలా ఆదరణ టు ఆల్. వివరాల్లోకి వెళ్తే మొదటి వ్యక్తి Gurrala Vijay Kumar alias Akash, son of Chandrasekhar. ఈయనకి 36 సంవత్సరాలు ఉంటాయి అందాజా. He is native of Charla mandal of Kothagudem district. ఈయన 2022 సంవత్సరం హిడ్మా నాయకత్వంలో సిపిఐ maoist PLGA first బెటాలియన్లో పార్టీ మెంబర్గా పనిచేస్తున్నారు. ఆ తర్వాత సప్లైస్ టీమ్ మెంబర్గా ఉన్నారు. తర్వాత టెక్నికల్ టీమ్ మెంబర్గా కూడా ఉన్నారు. అజ్ఞాతంలోకి వెళ్ళిన తర్వాత బెటాలియన్లో టెక్నికల్ టీమ్ మెంబర్, యాక్టివ్ మెంబర్గా he has been working. ఇతను జూన్ 2024 పూసుగుప్ప సిఆర్పిఎఫ్ క్యాంప్ పై జరిగిన దాడిలో పాల్గొన్నారు. July 2024 Gummiguda firing, September 2024 Gundrajugudem firing, December 2024 Palaguda firing and ఈ సంవత్సరం జనవరి 2025 తంబెల్పట్టి ఫైరింగ్ లో కూడా he has participated. ఇందులో 8 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. అలాగే జనవరి 20, 2025వ సంవత్సరం తుమ్మిల్ ఫైరింగ్ అండ్ మల్లంపేట్ ఫైరింగ్లో కూడా ఈయన పార్టిసిపేట్ చేశారు. అలాగే ఫిబ్రవరి ఈ నెల పెద్ద ఊట్లపల్లి ఫైరింగ్లో కూడా he has participated. అలాగే ఇవాళ సరెండర్ అవుతున్న సెకండ్ UG cadre Sodi Balakrishna son of Veeraiah, ఇతనికి 23 సంవత్సరాలు ఉంటాయి. ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్కి చెందిన వ్యక్తి. ఇతను 2018 సంవత్సరంలో చర్ల ఏరియా కమిటీ మిలిషియా మెంబర్గా చేరడం జరిగింది. ఆ తర్వాత he has taken active scheme కూడా ఉంది తెలంగాణలో. సో అండ్ వాళ్ళు స్వతంత్రంగా జీవించే విధంగా అన్ని రకాల సహాయం వాళ్ళకి అందించబడుతుంది. సో ఈ సందర్భంగా నేను మరొక జనజీవన స్రవంతిలోకి.